తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ జూలై మాసంలో ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బకాయిలు అంటే అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇచ్చినటువంటి ధనం మరలా మీకు తిరిగి వచ్చేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. అంటే రుణద్రవ్యం, నష్టద్రవ్యం, ఏదైనా వ్యాపారంలో నష్టమైనటువంటి ద్రవ్యమైనా, ఎవరికైనా అప్పుగా ఇచ్చినటువంటి ద్రవ్యమైనా, ధనమైనా సరే మరలా మీకు తిరిగి వచ్చి ఆనందంగా ఉండేటువంటి సమయం. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పడుతుంది. మీ పెద్దల అనారోగ్య స్థితి నుంచి ఆరోగ్య స్థితి మంచిగా మెరుగుపడుతూ ఆనందదాయకంగా ఉండేటువంటి అవకాశం. అలాగే శుభకార్యాలు చేసేటువంటి అవకాశం ఉన్నది. శుభకార్యాలకు కూడాను మితిమీరినటువంటి ఖర్చులు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కానీ ఖర్చులకు మించినటువంటి ఆదాయం రావడం వల్ల అవి పెద్దగా మీకు ఇబ్బందిగా ఉండవు. అంతేకాకుండా వృషభ రాశి వారికి జూలై మాసంలో విద్యార్థులు కొంచెం కష్టపడితే ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం. ముఖ్యంగా మార్కులు రావటం, మంచి పర్సంటేజ్ రావడం అనేది ఒక విశేషమైతే, వృషభ రాశిలో ఉండేటువంటి వారు ఈ జూలై మాసంలో ఏదైనా పరీక్షల ఫలితాలు కావచ్చు, లేదంటే పరీక్షలు కొత్తగా రాయటం కావచ్చు, ఉన్నతమైనటువంటి అంటే మొట్టమొదటి 500లో ఉండేటువంటి ర్యాంకులు కోరుకునేటువంటి వారందరికీ కూడాను, ముఖ్యంగా ఈ వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి, మెడిసిన్కి సంబంధించినటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో అట్లాంటి వాటిల్లో అత్యుత్తమ ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. అంటే మంచి ర్యాంకులు రావటం, తద్వారా ఫ్రీ సీటులు రావటం ఆనందదాయకంగా ఉంటుంది విద్యార్థులకు కూడా. అలాగే వ్యాపారస్తులు, పూర్వకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యాపారస్తులు, పూర్వకాలం నుంచి కొంతమంది వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అసూయ వల్ల కావచ్చు, లేదంటే శత్రుత్వం కావచ్చు, వీళ్ళు బాగుపడకూడదు అనేటువంటి ఒక భావన కావచ్చు. ఇలాంటి వ్యక్తులంతా కూడాను మీ ప్రమేయం లేకుండానే మీతో గొడవలు పడుతూ దూరం అయిపోతూ ఉంటారు. దానివల్ల మీకు లాభమే తప్పితే నష్టం ఎక్కడా కూడా వాటిల్లేటువంటి అవకాశం లేదు. అంటే మీ చెడు కోరుకునేటువంటి వారి నుంచి దూరంగా వెళ్ళిపోవటం అనేది మీకు శుభదాయకంగా మారబోతోంది. పెట్టేటువంటి పెట్టుబడులు కూడా శుభదాయకంగా ఉంటాయి, లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి విధంగా ఉంటాయి తప్పనిసరిగా. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. భవిష్యత్ ప్రణాళికకి సంబంధించినటువంటి ప్రణాళికలు రూపొందించేటువంటి అవకాశం, కొత్త కొత్త స్థలాలు కొనడం, కొత్త కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, తద్వారా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు విశేషమైనటువంటి లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి విధంగా ఉంటాయి తప్పనిసరిగా. ముఖ్యంగా స్త్రీ మూలకంగా ధనం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అంటే ఆడవాళ్ళ సహాయంతో మగవాళ్ళకి, మగవాళ్ళ సహాయంతో ఆడవాళ్ళకి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఏదైనా వ్యాపారాభివృద్ధి జరిగి మంచి లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులు బదిలీలకు ప్రయత్నించడం అనేది ఈ సమయం పెద్దగా అనుకూలించదు. కాబట్టి తదుపరి మాసంలో ఏదైనా ప్రయత్నించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నెల రోజులు మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది. ప్రైవేటు పరంగా ఉండేటువంటి ఉద్యోగస్తులకు మాత్రం విశేషమైనటువంటి ప్రమోషన్స్, ఉన్నత అధికారుల మన్నన, సహాయ సహకారాలు, అంతేకాకుండా మునుపెన్నడూ ఎరగనటువంటి ఒక గుర్తింపు కాలంగా ఈ యొక్క జూలై మాసం ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులకి తప్పనిసరిగా కలిగేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. కానీ ఈ మాసంలో ఇచ్చిన డబ్బులు వచ్చినాయి కదా అని చెప్పి మరలా ఇంకోటికి అప్పులు ఇవ్వడం మాత్రం చేస్తే మాత్రం దాని విధంగా తప్పనిసరిగా బాధపడాల్సినటువంటివి, నష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా వహించండి అని చెప్పి చెప్పడం, సూచించడం గమనార్హం. ఇహ ఈ వివాహాది శుభకార్యాలు ఏదైతే వివాహాలు కావటం లేదనుకుంటున్నారో వారికి అత్యున్నతమైనటువంటి సంబంధాలు, మంచి సంబంధాలు వచ్చి వివాహం కుదరటం, ఆనందదాయకమైనటువంటి వాతావరణం నెలకొల్పటం, తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. విహారయాత్రలు, తీర్థయాత్రలు. ఈ యాత్రా సమయంలో కొంచెం వాహన ప్రమాదాలు సూచించబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు మరీ అంత మంచివి కావు. తప్పనిసరి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా తప్పనిసరిగా జాగ్రత్త వహించి వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ వృషభ రాశిలో జూలై మాసంలో మీరు అనుకునేటువంటి సకల కార్యాలు కూడాను సానుకూలంగా ముందుకు వెళ్తూ రావాల్సినటువంటి డబ్బులు వస్తూ, విద్యార్థులు మంచి ఉన్నత స్థానంలో వెళ్తూ, ఉద్యోగస్తులు మంచి స్థానంలో వెళ్తూ, వ్యాపారస్తులు మంచి స్థానానికి మంచి స్థాయికి చేరుకునేటువంటి అవకాశం ఉన్నది. ఇక చిన్న చిన్న ఇబ్బందులు ఏమన్నా వస్తాయి, వాటికి పరిహారంగా ఏమన్నా కావాలి అనుకునేటువంటి వారు గురువారం రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికి కానీ, దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని శనగలు ఏవైతే నాటు శనగలు ఉంటాయో అవి గుగ్గిళ్ళుగా ఇంట్లో వండుకొని అక్కడ స్వామివారికి నివేదన పెట్టి అందరికీ ప్రసాదంగా పంచడం ద్వారా మీకుండేటువంటి సకల దోషాలు నివృత్తి కలిగి సకలైశ్వర్య ప్రాప్తి కలిగి వృషభరాశి వారు అన్నిటా విజయం పొందేటువంటి అవకాశం కలుగుతుంది.